మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్సలు లేదు దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మా ఇంటర్నల్ తెలుగుదేశంది జనసేనది కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు అంటో తర్వాత నేను మమణకాంత్ రెడ్డి అమణకాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు అడిద కలిసి డిసైడ్ చేస్తారు దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది థ్యాంక్ యూ నేను చెప్పింది అదే ఆయన కళ్ళు ఏమన్నా వచ్చిందా ఇలా అంటే పవన్ కళ్యాణ్ గారు చెలు ఏమన్నా చెప్పారా ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అని చెప్పారు చెప్పను థ్యాంక్ యూ